ఈరోజు ఎలాగైనా మా పిన్ని దగ్గర నెక్లెస్ నొక్కేయాలి. ఎలా తీసుకోవాలి, ఏం ప్లాన్ చేయాలబ్బా?
ఏం చేస్తున్నావు గాయత్రి నువ్వు?
ఏం లేదు పిన్ని, అదే రేపు ఫంక్షన్కి చెప్పారు కదా మనకి, దానికి నీ నెక్లెస్ ఒక వేసుకుందామని అడుగుదాం అనుకుంటున్నాను. చాలా బాగుంది, నచ్చింది. నేను కూడా ఎప్పుడూ వేసుకోలేదు కదా.
వామ్మో, ఇది నా నెక్లెస్ మీద పడ్డదేంటి? సరేనమ్మా, దానికే ఉంది, తీసుకో, రేపు ఫంక్షన్కి వేసుకుంది కానీ. మరి నీ దగ్గర చంద్రహారం ఉంది కదా, అది ఒకసారి ఇవ్వ, రేపు వేసుకుంటాను నేను.
ఓడి అమ్మ, నాకే టెండర్ పెట్టిందిరా బాబు, అడగడమే వేస్ట్.
అమ్మయ్యా, గొలుసిస్తే కానీ నెక్లెస్ ఇవ్వవసరం లేదమ్మా.
మా ఏం చేస్తుంది మా పిన్ని నెక్లెస్ ఇవ్వకుండాను? కనీసం నేను కనిపిస్తానైనా గుర్తొస్తుందేమో, వెళ్ళి ఇచ్చి చూద్దాం. పిన్ని నీకోసమే పువ్వు తెచ్చాను, పెట్టుకో.
Thank you.
నేను ఇస్తే కానీ ఇచ్చేలా లేదురా బాబు. ఒక ఐడియా చేస్తాను. నా దగ్గర 1 గ్రామ్ గోల్డ్ నెక్లెస్ ఉంది కదా, అది ఇచ్చేసి తన దగ్గర గోల్డ్ నెక్లెస్ తీసేసుకుంటాను. Best idea. ఈ లాంగ్ సెట్ ఇచ్చేసి చక్కగా తన దగ్గర గోల్డ్ తీసేసుకుంటాను. పిన్ని
చెప్పమ్మా.
అదే చంద్రహారం అన్నావు కదా, అది లేదు, మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంది.
ఓ.
మొన్న చెల్లి మ్యారేజ్కి వెళ్ళాను కదా, అక్కడ వదిలేసాను అనమాట. ఇది కూడా లేటెస్ట్గానే చేయించాను. ఇది వేసుకోను, సరిపోతుంది. నచ్చింది కదా నీకు?
బాగుందమ్మా.
హారం ఇచ్చినా కూడా నెక్లెస్ ఇవ్వట్లేదు ఏంట్రా బాబు.
ఇది ఎలా ఉందో ఒకసారి చూపిద్దాం. వదిన, ఇది ఎలా ఉంది?
నాకంటే నీకే చాలా బాగుంది పిన్ని.
అది అడిగావు కదా, ఇదిగో నెక్లెస్.
Thank you. ఎలాగోలాగా సాధించేశానండి. మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నా చిన్న నెక్లెస్ తీసుకొని ఇంత పెద్ద హారం ఇచ్చింది. నాకు ఎందుకో తేడా కొడుతుంది. చూద్దాం.
ఏంటమ్మా ఈ పిల్లలు బంగారం అయితే జాగ్రత్త పెట్టుకుంటారు కానీ ఇది పెట్టలేదు, ఇలా పెట్టేశారు ఇక్కడ.
అమ్మ, ఇది బంగారం కాదా?
బంగారం కాదు, మొన్నే కొన్నది.
అవునా? ఎంత పని చేసింది వదిన, బంగారం అని చెప్పి నా దగ్గర అందుకే ఇన్ని రోజులు ఉంచేసింది. అవునా? హలో, అన్నయ్య, చూస్తా. అన్నయ్య, బావ ఫోన్ చేశారు. హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, వాటికి డబ్బులు సరిపోలేదంట, నాకు గోల్డ్ లోన్ పెడతారంట. అలాగే నిన్ను 2 lakhs అడగమని చెప్పారు. మరి ఏమంటావు? వాళ్ళు చెప్తే నన్ను 2 డేస్లో వచ్చి నేను 2 డేస్లో వెళ్ళిపోతాను. సరే.
2 lakhs అడుగుతుంది. తన ఆర్నమెంట్ ఏదో తనకి ఇచ్చేస్తే తను పట్టుకొని వెళ్ళిపోతుంది. లోన్ పెట్టుకుంటుందో ఏం చేసుకుంటుందో, మాకు ఎందుకు వచ్చింది బాధరా బాబు.
పిన్ని.
ఆ, చెప్పమ్మా.
అదే నేను నెక్లెస్ నా దగ్గర చాలా రోజుల నుంచి ఉండిపోయింది పిన్ని, రోజు ఇద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను.
పర్లే, ఉన్నాయి అమ్మా, ఉంచు నీ దగ్గర.
పర్లేదు పిన్ని, అయిపోయింది, ఈవెంట్ అయిపోయింది కదా, ఇంకేం లేదు. ఒకవేళ అవసరమైతే కన్ఫర్మ్గా అడుగుతాను, ఓకేనా?
ఆ, ఓకే అమ్మా.
ఓకే పిన్ని, వస్తాను.
సరే. ఈ ఫోన్ చేసినట్టు యాక్ట్ చేయడం వల్ల ఈ నెక్లెస్ ఇచ్చింది, లేకపోతే ఇమ్మన్నా ఇవ్వదు. ఇంకెన్ని రోజులు ఉంచుకుంటుందో ఈవిడ గారు.
Okay done.